నమస్కారం. ఈరోజు మనం కన్యా రాశి గురించి, అంటే వర్గో గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం. వాళ్ళ లక్షణాలు, స్వభావం, జీవితం ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలు. మన దగ్గరున్న జ్యోతిష్య విశ్లేషణల ఆధారంగా ఈ చర్చ చేద్దాం. అంటే వాళ్ళ బలాలేంటి, బలహీనతలేంటి, వాళ్ళ ఆలోచన సరళి, ఇవన్నీ అర్థం చేసుకోవడమే మన లక్ష్యం. కన్యారాశికి అధిపతి బుధగ్రహం అంటారు కూడా. బహుశా ఆ విశ్లేషణాత్మకతంతా అక్కడి నుంచే వస్తుందేమో.
అవునవును, నిస్సందేహంగా. బుధుడు అంటేనే తెలివి, మాట, విశ్లేషణ. ఆ ప్రభావం కన్యారాశి వారిలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అవునా?
వాళ్ళు ఏదైనా విషయాన్ని తీసుకుంటే దాని తర్కంతో ఒక పద్ధతి ప్రకారం లోతుగా చూస్తారు. పైపైన కాదు, మూలాల్లోకి వెళ్లే తత్వం అన్నమాట.
ఆహా, అది చాలా ఆసక్తికరంగా ఉంది. మరి ముఖ్య లక్షణాలంటారే, అవి ఎలా ఉంటాయి? మన సమాచారం ప్రకారం విశ్లేషణతో పాటు శుభ్రత, పరిసరాలను నీటుగా ఉంచుకోవడం.
అవును, శుభ్రత, ఒక ఆర్డర్లీనెస్ అనేది వాళ్లకు చాలా ముఖ్యం. అదో ప్రధాన లక్షణం.
అలాగే నియమాల్ని పాటించడం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం ఇలాంటివి కూడా ఉంటాయంటున్నారు.
ఖచ్చితంగా. విధేయత, క్రమశిక్షణ ఎక్కువ.
సహాయం చేసే గుణం కూడా ఎక్కువట. అయితే కొన్నిసార్లు మరీ వివరాల్లోకి వెళ్ళిపోవడం, చిన్న చిన్న తప్పుల్ని కూడా పట్టేసుకోవడం ఉంటుందని కూడా కొన్ని విశ్లేషణలు అంటున్నాయి. ఇదేనా విమర్శనాత్మక దృష్టి అంటే?
మీరు చెప్పింది కరెక్టే. ఆ సూక్ష్మ పరిశీలన, డీటెయిలింగ్కి వెళ్లడం అంతా బుధుడు ప్రభావమే. అదే వాళ్ళ ఆలోచనలోనూ కనిపిస్తుంది.
అంటే నిర్ణయాలు తీసుకోవడంలో కూడానా?
అవును. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు వీలైనంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి లాభనష్టాలు బేరీజు వేసుకున్నాకే అప్పుడే ముందడుగు వేస్తారు. తొందరపాటు తక్కువ.
మరి వాళ్ళ మాట తీరు?
మాటలో స్పష్టత ఉంటుంది, కాస్త గంభీరంగా అనిపించొచ్చు, ఆత్మవిశ్వాసం కూడా కనిపిస్తుంది. అయితే కొన్నిసార్లు ఆ సూటితనం అదే అవతల వాళ్లకి కొంచెం కఠినంగా అనిపించే అవకాశం ఉందని కూడా అంటారు.
ఓ అలాగా. సరే, మరి బలాల గురించి మాట్లాడితే ప్రధానంగా క్రమబద్ధత, సమయపాలన, చాలా కష్టపడి పనిచేసే తత్వం చూడొచ్చు కదా?
అవును, ఇవి వాళ్ల పెద్ద బలాలు.
అలాగే మంచి ఆలోచనా విధానం, సేవా దృక్పథం, అంటే ఇతరులకు సాయపడాలనే తపన, నైతిక విలువలకు కూడా ప్రాధాన్యత ఇస్తారట.
నిజమే. ఆ సేవా దృక్పథం కూడా ఏదో పైపైన కాదు. సమస్యను పూర్తిగా అర్థం చేసుకుని సరైన పరిష్కారం చూపించే ప్రయత్నం చేస్తారు. అది గమనించాలి. ఇవన్నీ ప్లస్ పాయింట్స్. అయితే మరి కొన్ని బలహీనతలు కూడా ఉంటాయి కదా. ముఖ్యంగా ఆ పరిపూర్ణత, పర్ఫెక్షనిజం కోసం బాగా ప్రయత్నిస్తారు.
దానివల్ల ఒత్తిడి పెరుగుతుందా?
చాలా తీవ్రమైన ఒత్తిడికి లోనవ్వడం కామన్. ఆ ప్రాసెస్లో తమను తామే ఎక్కువగా విమర్శించుకుంటారు. సెల్ఫ్ క్రిటిసిజం ఎక్కువ.
ఓ.
ఇంకో విషయమేంటంటే ఇతరుల్లో లోపాల్ని కూడా త్వరగా గుర్తిస్తారు కదా. దాన్ని సరిగ్గా చెప్పలేకపోతే, అంటే కన్స్ట్రక్టివ్గా చెప్పకపోతే బంధాల్లో కాస్త ఇబ్బందులు రావచ్చు.
అంటే మానసిక విరోధాలు లాంటివా?
అవును. దీనివల్ల ఒక్కోసారి నిర్ణయాలు తీసుకోవడంలో లేటవ్వడం లేదా మానసికంగా అలసిపోవడం జరగచ్చు.
ఈ లక్షణాలు వాళ్ల కెరియర్ని ఎలా ప్రభావితం చేస్తాయంటారు? విశ్లేషణ, వివరాలపై పట్టు ఉంది కాబట్టి అకౌంటింగ్, మెడిసిన్, టెక్నికల్ ఫీల్డ్స్.
ఖచ్చితంగా. అకౌంటింగ్, వైద్యం, engineering, data analysis, science, research ఇలాంటి రంగాల్లో బాగా రాణిస్తారు.
పనిలో పర్ఫెక్షన్, తప్పుల్ని కనిపెట్టి సరిదిద్దడం వాళ్ళకి సహజంగా వస్తుందన్నమాట.
అవును, వాళ్లకి పనిలో సంతృప్తి ముఖ్యం. డబ్బు కన్నా కూడా ఆ పని విలువ, నియమాలకు ఎక్కువ ప్రాధాన్యతిస్తారు. ఇది చాలా మంచి విషయం.
నిజమే, ఈ రోజుల్లో అరుదు. మరి ప్రేమ బంధాల విషయాల్లో ఎలా ఉంటారు?
అక్కడ కూడా వాళ్ల స్వభావం కనిపిస్తుంది. చిన్న చిన్న విషయాలు బాగా గుర్తుపెట్టుకుంటారు. కానీ ఎమోషన్స్ని బయటకు చూపించడానికి కాస్త ఇబ్బంది పడతారు అని అంటారు.
అంటే మాటల్లో చెప్పడం తక్కువ అంటారా?
అవును. బహుశా వాళ్లు ప్రేమను, కేరింగ్ను చేతల ద్వారా చూపిస్తారేమో, సేవ చేయడం ద్వారా. బంధాల్లో మాత్రం చాలా నమ్మకమైన వాళ్ళు.
వాళ్ళకేం కావాలి భాగస్వామి నుంచి?
ముఖ్యంగా ఆప్యాయత, గౌరవం, ఇంకా వాళ్లకంటూ కొంత పర్సనల్ స్పేస్ కూడా కావాలి. వాదనలు వస్తే ఎమోషన్స్ కన్నా లాజిక్తో, అనాలిసిస్తో మాట్లాడతారు.
సరే, ఆరోగ్యం, ఆర్థిక విషయాల గురించి కూడా కొన్ని పాయింట్స్ ఉన్నాయి. ఆ ఒత్తిడి, ఆందోళన వల్ల జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉందట.
అవును, అది సాధ్యమే. మానసిక అలసట కూడా. అందుకే వాళ్లకు మంచి ఆహార నియమాలు, రెగ్యులర్ ఎక్సర్సైజ్, ధ్యానం లాంటివి చాలా హెల్ప్ చేస్తాయి.
ఇక డబ్బు విషయంలో?
డబ్బు విషయంలో చాలా జాగ్రత్త. అనవసర ఖర్చులు పెద్దగా చెయ్యరు. లాంగ్ టర్మ్ బెనిఫిట్స్, పొదుపు వీటికి ప్రయారిటీ ఇస్తారు. డబ్బు అవసరమే, కానీ అదే సర్వస్వం కాదన్నట్టు ఉంటారు.
అనుకూల అంశాలు కూడా ఉన్నాయి కదా, దిక్కులు, రంగులు లాంటివి?
ఉన్నాయి. ఉత్తరం, ఈశాన్యం దిక్కులు, ఆకుపచ్చ, లేతనీలం, తెలుపు రంగులు, రత్నమైతే పచ్చ, ఎమరాల్డ్, రోజుల్లో బుధవారం, ఇవి వాళ్లకి అనుకూలంగా ఉంటాయని చెప్తారు.
ఇవన్నీ బుధుడికి సంబంధించినవే కదా, ఆకుపచ్చ, పచ్చరత్నం.
అవును, బుధుడి శక్తిని, వాళ్ల మేధోశక్తిని, బ్యాలెన్స్ని పెంచుతాయని నమ్ముతారు.
మొత్తానికి చూస్తే కన్యారాశి వాళ్ళు చాలా విశ్లేషణాత్మకంగా, కష్టపడి పనిచేస్తూ, డీటెయిల్స్పై శ్రద్ధ పెడుతూ పర్ఫెక్షన్ని కోరుకునేవారిని అర్థమవుతోంది.
కరెక్ట్.
వాళ్ల క్రమశిక్షణ, బాధ్యత, సేవా దృక్పథం ఇవన్నీ నిజంగా గొప్ప లక్షణాలు.
అవును. అయితే ఇక్కడొక ఆసక్తికరమైన ప్రశ్నుంది.
చెప్పండి.
కన్యారాశివారు తమకున్న ఆ సహజమైన విమర్శనాత్మక దృష్టిని, పర్ఫెక్షనిజం తపలను ఇతరులతో సంబంధాలు దెబ్బతినకుండా, ఇంకా చెప్పాలంటే వాటిని బలపరుచుకోవడానికి ఎలా వాడుకోవచ్చు?
మంచి ప్రశ్నే.
తమ అభిప్రాయాల్ని ఎదుటివాళ్లను నొప్పించకుండా కన్స్ట్రక్టివ్గా ఎలా చెప్పగలరు? ఇది వాళ్ళు తమ గురించి తాము ఆలోచించుకోవలసిన ఒక ముఖ్యమైన విషయమనిపిస్తుంది.